ప్రతి మనిషి వ్యక్తిత్వ వికాసానికి యోగా ఎంతగానో దోహదపడుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మంథని పట్టణంలోని ప్రభుత్వ కళాశాల క్రీడా మైదానంలో ఆయన యోగా ధ్యానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు యోగా మనిషికి అవసరం లేని సమయంలోనే ఆవిర్భావం చెందిందని, ఆనాడు గొప్పగా ఆలోచన చేసి రేపటి తరాల కోసం యోగాను సృష్టించారని అన్నారు. అయితే యోగాతో సంపూర్ణ ఆరోగ్యం, మేధస్సును పెంచే శక్తి ఉందన్నారు. నేటి కంప్యూటీకరణ యుగంలో ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లకు పరిమితమై తమ ఆరోగ్యాలను ధ్వంసం చేసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మన దేశంలో పుట్టిన యోగాను ఈనాడు ప్రపంచమంతా అనుసరిస్తోందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కుటుంబాలకు ప్రమాదం ఏర్పడుతుందని, ఆసుపత్రుల పాలై ఇటు ఆరోగ్యపరంగా అటు ఆర్థిక పరంగా నష్టపోవద్దని ఆయన సూచించారు. యోగా సాధన చేయడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉంటాయని, ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకుని ఆరోగ్యాన్ని రక్షించుకోవాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మంథని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా ఏ రోజునైతే ప్రారంభమైందో ఆ ప్రారంభమైనటువంటి రోజు నిజంగా ప్రజలకు పెద్దగా అవసరం లే లేకుండే అని నేను భావిస్తున్నా. అయినప్పటికీ ఆ రోజు యోగాను గుర్తించినటువంటి వాళ్ళు రేపటి తరాలకు ఉండాలని ఆశించినట్టుగా ఇవాళ స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ కంప్యూటరీకరణలో తమ ఆరోగ్యాలను తమ తమే ధ్వంసం చేసుకుంటా ఉన్నామనే విషయం మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎక్కువ సెల్ ఫోన్కే పరిమితమవుతున్నటువంటి యువత వాళ్ళ ఆరోగ్య ఏ విధంగా క్షీణించిపోతుందో వారికి అర్థమైతలేదు. కనుక యోగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి మరి మేధస్సునిస్తుంది, అన్ని రకాల మనిషి జీవితానికి ఉపయోగపడుతుందనే విషయం ఇవాళ ఈ భారతదేశంలో అయితే యోగా పుట్టిందో ప్రపంచమంతా కూడా దీన్ని అనుకరించేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక దీన్ని అందరూ కూడా మరి యోగాను వారి వారి వ్యక్తిగత వికాసం కోసమైనా అందరి యోగాను చేయాలని, యోగాలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆరోగ్యం క్షీణించిపోతే కుటుంబాల కుటుంబాల ధ్వంసమైపోతూ ఉన్నాయి, ఆసుపత్రి పాలైతే డబ్బు పోతూ ఉన్నాయి, కుటుంబాలు క్షీణించిపోతూ ఉన్నాయి. కనుక ఇది అన్ని రకాల ఉపయోగపడుతున్న విషయాన్ని మనం గమనించాలని అందరినీ కూడా కోరుతూ యోగా దినోత్సవ శుభాకాంక్షలు నా పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.